హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. A P government free bus scheme కింద మహిళలకు శుభవార్త చెప్పింది. ఈ మూడు కార్డుల్లో ఏది చూపించినా ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు. మహిళలకే కాకుండా వారికి కూడా ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు కాకుండా ఇంకో వారు ఎవరు అని పూర్తి వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో వచ్చే news అంతా అఫీషియల్గా వచ్చినవి మాత్రమే మనం చెప్తామండి. అయితే ఏపీలో ఉచిత బస్ ప్రయాణంపై కీలక విషయాలు వెల్లడి అయ్యాయి. ఏపీలో ఎక్కడైనా ఉచితంగానే ప్రయాణం చేయొచ్చు. మహిళలకు మాత్రమే కాకుండా వారికి కూడా ఫ్రీ బస్ ఉంటుంది. ఏపీలో ఇంకొన్ని రోజుల్లో ఉచిత బస్ ప్రయాణం ప్రారంభం కానుంది. మహిళలకు ఈ స్కీమ్ అమలు వల్ల చాలా ఊరట కలగనుందని చెప్పుకోవచ్చు. ఆగస్టు పదిహేను నుంచి ఈ పథకం ప్రారంభం అవుతుంది. అయితే తాజాగా ప్రభుత్వం ఈ స్కీమ్ అమలుకు సంబంధించిన కీలక విషయాలు వెల్లడించింది. అయితే ఏ ఏ బస్సుల్లో ఫ్రీగా వెళ్ళవచ్చు, ఎవరెవరు ఉచితంగా ఎక్కొచ్చు వంటి పలు అంశాలను చర్చించుకుందాం. అవేంటో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఇచ్చిన ఉచిత బస్ ప్రయాణం హామీని ఈ నెల పదిహేనవ తేదీ నుండి రాష్ట్రంలో అమలుకు శ్రీకారం చుట్టబోతున్నట్లు రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయ ప్రచార భాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ పథకం అమలులో ఎటువంటి లోటుపాట్లు, విమర్శలు అవకాశం లేకుండా రాష్ట్రంలో అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది అని అన్నారు. అయితే వారి ఆదేశాల మేరకు ఇటువంటి పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో అమలు తీరును పరిశీలించేందుకు ముగ్గురు మంత్రులతో కూడిన బృందం ఆయా రాష్ట్రాల్లో పర్యటించి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని అన్నారు. ఈ నెల ఆరవ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోద ముద్ర లభించనుందని మంత్రి తెలిపారు. అయితే ఈ పథకం రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు పరిచేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ పథకం క్రింద రాష్ట్రానికి చెందిన మహిళలు, ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించడం జరిగిందన్నారు. అయితే అది అలా పక్కన పెడితే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express ప్రయాణించేందుకు అవకాశం కల్పించడం జరిగిందని, అయితే ఆధార్, ఓటర్, రేషన్ కార్డులను ఐడి ప్రూఫ్లుగా చూపించాల్సి ఉంటుందన్నారు. రాష్ట్రంలో ఉన్న బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సులు అంటే ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు అవకాశం కల్పించడం జరిగిందన్నారు. అయితే దీని ద్వారా ఏడాదికి దాదాపు పంతొమ్మిది వందల యాభై కోట్ల వ్యయం అవుతుందన్నారు. ఈ ఏడాది అదనంగా మూడు వేల విద్యుత్ బస్సుల కొనుగోలుకు చర్యలు చేపట్టడం జరిగిందని, వచ్చే రెండేళ్లలో మరో పద్నాలుగు వందల ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు.
డిమాండుకు తగ్గట్టుగా డ్రైవర్లు, మెకానిక్ల నియామకాలు కూడా చేపడతామని అన్నారు. అందువల్ల మహిళలు ఈ విషయాలను గుర్తుంచుకోవాలని, అంటే రాష్ట్రంలో ఎక్కడైనా ఉచితంగానే బస్సులో ప్రయాణం చేయొచ్చు. అయితే ఇది వరకు జిల్లాలకే పరిమితం అని పలు నివేదికలు వెల్లడి అయ్యాయి. అయితే జిల్లాలకు మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఫ్రీ బస్సులో ప్రయాణం చేయొచ్చు. ఇంకా మూడు కార్డుల్లో ఏది ఉన్నా చూపించొచ్చు. అందువల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. సులభంగానే బస్ జర్నీ చేయొచ్చు. ట్రాన్స్జెండర్లు కూడా ఉచితంగానే ప్రయాణం చేసే వెసులుబాటు ఉంటుందని అన్నారు. అయితే ట్రాన్స్జెండర్లకు కూడా ఈ ఫ్రీ బస్ పథకం వర్తిస్తుందని చెప్పుకొచ్చారు. మహిళలే కాకుండా ట్రాన్స్జెండర్లు కూడా ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చని తెలిపారు. అయితే దీనికి సంబంధించి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఈ మూడిట్లో ఏదైనా చూపించొచ్చి మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఉచిత బస్ ప్రయాణం పథకాన్ని వినియోగించుకోవచ్చని తెలిపారు. ఆధార్, రేషన్, ఓటర్ కార్డ్ ఈ మూడిట్లో ఐడి ప్రూఫ్గా ఏదైనా చూపించి మీరు ఫ్రీ బస్ పథకాన్ని వినియోగించుకోవచ్చని తెలిపారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.